కలలో కొత్తిమీర కనిపిస్తే అర్థం కొత్తిమీర లీవ్స్ మన వంటకాలకు రుచి వాసన తెచ్చేది కలలో ఇది కనిపించడం సాధారణంగా శుభప్రదమైన సంకేతం ఇది ఆరోగ్యం శాంతి ఆర్థిక లాభం కొత్త శుభవార్తలకి సూచనగా చెప్పబడుతుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా ఆకుపచ్చ కొత్తిమీర కనిపిస్తే ఆరోగ్యం మెరుగవుతుంది కొత్త శుభవార్తలు వస్తాయి కొత్తిమీర తింటూ కనిపిస్తే ఆనందం ఉత్సాహం పెరుగుతుంది కొత్తిమీరతో వంట చేస్తూ కనిపించడం కుటుంబంలో సంతోషం శ్రేయస్సు పెరుగుతుంది కొత్తిమీర పొలం లేదా గుత్తి కనిపిస్తే ఆర్థిక లాభం కొత్త అవకాశాలు రావచ్చు అశుభ సూచనలు జాగ్రత్తలు అవసరం ఎండిపోయిన లేదా పాడైన కొత్తిమీర నిరుత్సాహం లేదా చిన్న ఆరోగ్య సమస్యల సూచన కొత్తిమీర వృధా అవుతున్నట్టుగా కనిపిస్తే అనవసర ఖర్చులు సమయ వృధా అవుతుందని సూచిస్తుంది మొత్తానికి కలలో కొత్తిమీర కనిపించడం సాధారణంగా శుభప్రదమే ఇది ఆరోగ్యం సంతోషం ఆర్థిక లాభం విజయానికి సంకేతం ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఆర్యబుక్ వడ్డీ అఫిషియల్ ఛానల్ అందరికి నమస్కారం ఓకే ఫాలోవర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్ వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు ఆఫర్స్ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంది నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టెన్ స్టార్ట్ చేస్తాను ఇప్పటి వరకు మీ దగ్గర నాకు మూడు నెలల అయితే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియోలో లైక్ చేయండి ప్రతి ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ లో మీ ఫ్యామిలీ గ్రూప్ లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి చిన్నప్పటి నాకు చేస్తే ఇంకా డెఫినెట్ గా మీరు మీరు చేస్తున్నారు మీరు మీ ప్రతి నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళలను ఎక్కడ ఎక్కడ వాటి నుంచి తెలుసుకుని ట్రై చేస్తున్నా ప్లీజ్